శారీ మొత్తం ఓవరాల్ మీకు ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. మంచి సాఫ్ట్ సిల్క్ శారీ కట్టుకున్న ఫీలింగ్ అయితే ఉంటుందండి మీకు, అంత బాగుంటుంది మీకు. మీకు కాంట్రాస్ట్లో అనేది బ్లౌజ్ వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే కూడా డిజైన్ వచ్చేసేసి సెల్ఫ్లో వచ్చేసి మీకు డిజైన్ అనేది వచ్చేసిందండి. అండ్ మీకు పళ్ళు వచ్చేసి పళ్ళు చూడండి ఇలా వస్తుంది. శారీ లుక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంటుంది అసలు. మీకు ఒకసారి మీకు చూసుకోవచ్చు అండి ఎంత సాఫ్ట్గా ఉంది అనేది కూడా మీకు టచ్ ఫీల్ సూపర్గా అయితే ఉంది అండి. అండ్ మీకు ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఎలా ఉంటుంది అంటే ఒకసారి మీరు క్లోజప్లో చూసుకోవచ్చు. మీకు బ్లౌ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. కాంట్రాస్ట్లో కూడా మీకు డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్ అనేది ఎలా వచ్చింది అనేది కూడా మీరు చూడొచ్చండి. వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేది మీరు చూసుకోవచ్చు చాలా హ్యాపీగా. ఇందులో వచ్చే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ ఇది వచ్చేసేసి కలర్ కాంబినేషన్స్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ కూడా డిజైన్ ప్యాటర్న్ అనేది మారుతూనే ఉంటుందండి. బట్ కాంట్రాస్ట్ అనేది బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఇది మంచి ఆరెంజ్ కలర్, అంటే లైట్ క్రీమ్ కలర్ షేడ్కి మీకు ఆరెంజ్ కలర్ వచ్చేసిందండి. దీంట్లో చూసుకున్నట్లయితే కూడా మనం డిఫరెంట్గా అంటే చిన్ని చిన్ని లీవ్స్, చిన్ని చిన్ని సర్కిల్స్ అలా అంతా వచ్చేసేసి మీకు శారీ మొత్తం ఓవరాల్ అలానే వచ్చింది. అండ్ మీకు next one more one more sari అండి. ఇది వచ్చేసేసి మనకి లీఫ్ అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది. చూడండి ఇలా ఉంటుంది. చూడండి, ఇది బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది. ఇది చూడండి, అసలు సెల్ఫ్లో అయితే చాలా సన్నగా వచ్చేసిందండి. చాలా సన్న డిజైన్, చాలా లీఫ్ డిజైన్, లీఫీ డిజైన్. మీరు అవుట్ఫిట్ చూసుకున్నట్లయితే క్లోజప్లో చూసుకున్నట్లయితే మీకు ఆ బ్లౌజ్ అనేది మీకు అర్థమవుతుంది, అంటే ఎంత లీఫీ డిజైన్ ఎంత సన్నగా వచ్చింది అనేసి. And next one more colour combination వచ్చేసి ఈ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఈ కలర్ కాంబినేషన్కి మంచి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారు. చాలా సూపర్గా ఉంది అసలు. మనకి ఏంటంటే అంటే ప్రజెంట్ ఎక్కువ అంటే గుచ్చుకున్నట్టు ఏదో చెప్తారు కదండి, కచకచ అంటారు అట్లా, అలాగంతా ఏమీ ఉండదండి. సింపుల్గా ఉండేలాగా మీకు చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ మీకు మంచి రిచ్ లుక్ అనేది అయితే వస్తుంది. మీకు ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా అండి. మీరు ఒకసారి దీంట్లో క్లోజప్లో చూసుకోవచ్చు. దీంట్లో కూడా సెల్ఫ్ అనేది ఉందండి డిజైను. మీరు క్లోజప్లో చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇలా వస్తుంది.
అండ్ మీకు వన్ మోర్ స్పెషల్ అండి, ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసేసి అంటే ఫుల్ బ్లాక్ అనేసి అయితే చెప్పలేమండి, బ్లాక్ అండ్ బ్రౌన్ మిక్స్ షేడ్లో ఉందండి శారీ మొత్తం వచ్చేసేసి. మంచి టమోటా రెడ్ బార్డర్ అనేది వచ్చేసింది. అండ్ మీకు శారీ కూడా ఓవరాల్గా చూడండి చాలా బాగుంది. అండ్ మీకు దీని బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే క్లోజప్లో చూసుకోండి, సెల్ఫ్ డిజైన్ రన్ అవుతూ ఉంది బ్లౌజ్. ఒకసారి అవుట్ఫిట్లో కూడా మీరు క్లోజప్లో చూసుకున్నట్లయితే బ్లౌజ్ ఎలా ఉంది అనేది కూడా మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. మీకు శ్రావణ మాసం ఆఫర్లో చాలా మంచి స్పెషల్ ప్రైజెస్లో ఇస్తున్నాను. మన దగ్గర ఏమీ మిస్ప్రింట్స్ ఉండవండి, డ్యామేజెస్ ఉండవండి, ఓన్లీ ఫ్రెష్ స్టాకే ఉంటుంది. అండ్ మీకు దీంట్లో ఇందులో కూడా ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే చూపిస్తా ఉన్నాను. ఇది వచ్చేసేసి మంచి బర్బరీ సిల్క్ అనేది వస్తుంది. బర్బరీ సిల్క్ వస్తుందండి. ఇది కూడా ఎలా ఉంటుందంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి. మీకు జకాట్ బార్డర్ అనేది వస్తుంది. మనకి అది వచ్చేసేసి మనకి జకాట్ లాగా అనిపించదండి, కొంచెము స్పెషల్లీ పట్టు బార్డర్ స్టైల్లో ఉంటుందండి. మీకు యాక్చువల్గా అయితే ఈ మిడిల్లో వచ్చిన ఈ డిజైన్ ప్యాటర్న్ కోసం అయితేనే మీకు ఈ శారీస్ అయితే తెప్పించానండి. అండ్ మీకు శారీ వచ్చేసేసి పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. కాంట్రాస్ట్లో సెల్ఫ్లో వచ్చేసేసి చిన్ని చిన్ని సర్కిల్స్ లాగా బుటీస్ లాగా రన్ అవుతూ ఉంటుందండి. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి ఈ శారీ ప్యాటర్న్ కూడా ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఈచ్ అండ్ ఎవరీ ఎవ్రీ శారీకి కూడా బాటంలో ఏ బార్డర్ అయితే ఉందో అదే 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 కలర్తో అయితే మీకైతే వచ్చేసేసి ఈ టజిల్స్ అనేది వచ్చేస్తుంది. మనకి టజిల్స్ కూడా ఒక్కొక్క వాటికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు బ్యాక్గ్రౌండ్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చండి, చాలా సాఫ్ట్. అంటే మీకు ఇది బార్డర్ అనేది పట్టుకోవడం కానీ అలా అంతా ఏమీ ఉండదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు లుక్ అయితే బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి కలెక్షన్సే కదా కావాలి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అండి. ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో మీకు టజల్స్ అయితే వస్తుంది. ఆపోజిట్ అంటే బార్డర్ ఏదైతే ఉందో కాంట్రాస్ట్ బార్డర్ ఇలా మీకు బ్లౌజ్ అనేది కూడా వచ్చేస్తుంది. పళ్ళు కూడా ఇలా వచ్చేస్తుందండి. ఇది బర్బరీ సిల్క్ ఐటమ్ అండి. ఐటమ్ వచ్చేసేసి సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only five hundred and forty nine rupees అండి. మనమైతే మన ఛానల్లో ఎనీ టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఎప్పటి నుంచో ఇస్తూనే ఉండమండి. సో ఈ శ్రావణ మాసానికి కూడా ఎనీ టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సింపుల్ థ్రెడ్ వర్క్ శారీ అయితే చూపిస్తానండి. ఇది మొత్తం వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్ అండి. మంచి రాణి పింక్ అండ్ రాణి పింక్ వస్తుంది అండ్ మంచి బెనారస్ స్టైల్ అన్నట్లు ఉంటుందండి. మీకు శారీ వచ్చేసేసి మీకు టాప్లో బాటంలో రెండు బార్డర్ అనేది వచ్చేస్తుంది. అండ్ మీకు పళ్ళు వచ్చేసేసి మొత్తం థ్రెడ్ వీవింగ్తో ఇలా ఉంటుంది. అండ్ బ్లౌ బ్లౌజ్ అయితే ఒకసారి చూపిస్తాను. ఇది పళ్ళు వస్తుంది కదండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసేసి సెల్ఫ్లో బుట్టి ఉందండి. మీరు ఒకసారి సెల్ఫ్ సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ ఉంది బుట్టి వచ్చేసి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్లెయిన్ అనేది బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసేసి సింగిల్ కలరే ఉందండి. ఆ సింగిల్ కలర్ కూడా ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఎందుకంటే మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తూ ఉన్నాను. అంటే టూ పీసెస్ ఉన్నాయి, సేమ్ శారీస్ ఉన్నాయి కాబట్టి. సో ఇవాళ కలెక్షన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. డోలా జకాట్ బార్డర్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి బర్బరీ సిల్క్ ఐటము. నెక్స్ట్ వచ్చేసేసి బెనారసి ఫ్యాన్సీ శారీస్ అండేసి చాలా అంటే చాలా లెస్ ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం కోసం మన శ్రావణ లక్ష్ములందరికీ మనకి కలెక్షన్స్ నచ్చాలి, శారీ ప్రైసెస్ బాగుండాలి. సో అందుకోసం అనేసి స్పెషల్గా అయితే ఇచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీ మీద టిక్ మార్క్ అయితే ప్లేస్ చేసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజెస్ మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? మరొక మంచి కొత్త కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేస్తుందండి మన ఛానల్. Stay tune.